Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఇరవై ఆరవ తేదీ మరి మూడో నెల రెండు వేల ఇరవై మూడు జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే మీరైతే వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ కిలారి కానీ ఒంగోలు నాటకం సేద్య పెద్దలతో మరి ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మరి ఈ వారం కూడా మన పోయిన వారంలోనే ఏ సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాం మనం అయితే ఈ వీడియో ద్వారా సేకరిద్దాము. ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మనం అయితే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఎన్ని పళ్ళతోనా రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి దేశపు సీమ దూడలు అని చెప్పుకోవచ్చండి.
ఆరు బళ్ళు.
మీకు పళ్ళ సైజు ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి ముప్పై ఐదు చెప్పు.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్, మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నాండి. బాబు తనకి వెళ్ళాలి భరోసా చేతనకైతే గ్యారంటీ.
బరాస్ ఏడా కట్టుకున్నా.
అవునవును, ఈ కాడితో పాటు ఈ కాడి కూడా మీవేనా? రెండు కాడీలు ఒకరివే.
రెండు మనమే, రెండు మనమే.
అవునవును, ఈ కాడ ఏం చెప్తున్నారు?
ఇది తొంభై ఆరు చెప్పు.
తొంభై ఆరు వేలు, నైంటీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారండి. మరి పళ్ళని సాగులున్నాయి ఇవి?
ఏ ఆరు బళ్ళు ఇవి.
ఇవి కూడా ఆరు పళ్ళతోనే వాయమ్మ. ఫ్రెండ్స్, మరి ఇవి కూడా రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయట. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
సందనాగలాపురం.
ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరున?
రాముడు.
రాముడు. మీ నెంబర్ చెప్తానా మరి?
అరవై మూడు సున్నా ఐదు అరవై ఏడు ఎనభై అరవై రెండు.
అరవై మూడు సున్నా ఐదు అరవై ఏడు ఎనభై లాస్ట్ అరవై రెండు. మరి రేట్ ఏం ఫిక్స్గా బేరం మాట్లాడుకో అటు ఇటు.
డైరెక్ట్ మాట్లాడు.
అదే అదే ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి. మరి వీటి వెనక పక్కల అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎన్ని కాడీలు వారము? ఆరు కాడీలు వరుసగా అన్నీ మీవేనే? అవునవునా. ఇవి పళ్ళు ఎన్ని పళ్ళతోనా?
ఆరు ఆరు బళ్ళు.
ఈ రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నాయా? కాడి రేటు ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand.
ఒకటి ఇరవై ఐదు.
Right. అలానే ఈ కాడితో పాటు ఇవి ఎన్ని పళ్ళతోనా?
నాలుగు బళ్ళు, రెండు బళ్ళు.
ఇది రెండు పళ్ళ, అది నాలుగు పళ్ళు.
నాలుగు బళ్ళు.
రేటు ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్.
ఒకటి పదహైదు.
ఇవి ఎన్ని పళ్ళతో ఉండొచ్చు? ఇవి రెండు ఆరు, ఇవి ఆరే, ఇవి నాలుగు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు గల మరి రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నటువంటి హలేకర్ మిక్స్ అయినటువంటి దేశపు సీమ ఎద్దులు అని చెప్పుకోవచ్చు. ఏ తీద్దామనా మరి one lakh fifty five thousand, ఒక లక్ష యాభై ఐదులో చెప్తున్నారంట. మరొకసారి చెప్తున్నా, రెండు కూడా నాలుగు పళ్ళతో ఉన్నాయట. యజమాని అవునా? ఇవి ఆరు పళ్ళతో అంటారు కదనా? రేటు ఒకటి యాభై, వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఏం పేరు నీ పేరు? రామకృష్ణ. ఎక్కడి నుంచి వచ్చారు? బెంగళూరు ఎద్దులు. మీరే మీదే ఎవరు? నాలాపురం, ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మరి ఆ రెండు కాడీలు కూడా మీవేనా? అవునా.
ఒకటి నలభై, ఒకటి యాభై.
అవి నాలుగు నాలుగు అవి ఒకటి యాభై ఐదు.
అవి ఎన్ని పళ్ళతో ఉన్నదా?
ఇది ఆరు బళ్ళు, ఇది నాలుగు బళ్ళు.
అవునవునా ఫ్రెండ్స్, మరి ఎనపక్కన నాలుగు పళ్ళతో, కుడి పక్కన ఆరు పళ్ళతో ఉన్నట. రేటు ఈ రేటు
ఇవి రేటు ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, one lakh twenty thousand right.
ఒకటి పది. ఒకటి ఇరవై.
అవునా చెప్పు.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై.
తొంభై ఎనిమిది అరవై ఆరు యాభై మూడు ఎనభై రెండు నలభై. బేరాలు మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
మాట్లాడుకో.
అనా అవునా అవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారండి వీటి వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. ఈ కార్డుకి సంబంధించి, ఈ కార్డుకి సంబంధించి, ఈ కార్డుకి సంబంధించి ఇవి నాలుగు పళ్ళతో ఉన్నాయండి.
అవి యాభై ఐదు యాభై.
మనం మొదటిగా కాంటాక్ట్ చేస్తున్నాం కదా ఈ కార్డుకి సంబంధించి. లాస్ట్
మీరు తీసుకెళ్తే నలభై మూడు వేలకి రెండు లక్షలు అడుగుతాడు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు కనిపిస్తుంది మీకు. సీమ కాట్
ఒకటి ఎనభై. ఆరు ఆరు బళ్ళు మనవే.
ఏనా మీవేనా? అవునవునా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై. ఫ్రెండ్స్, మన ప్రైస్ బిట్ రేటు వచ్చేసి రెండు కూడా ఆరు పళ్ళతో ఉన్నట.
ఆరు ఆరు బళ్ళు. రెండు ఆరు బళ్ళు.
వీటి ప్రైస్ బిట్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ ఎయిటీ థౌజండ్, ఒక లక్ష ఎనభై వేలకు చెప్తున్నారండి.
ఏమేమి కాదు, నిలబడిన
బాబోతనాలు భరోసా సేద్యానికి.
భరోసా.
అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారా మరి?
బెంగళూరు సైడ్. ఇవి మా నాగలాపురం బెంగళూరు నుండి దిగాము.
ఆహా, బెంగళూరు అక్కడ పైగడివి ఎదురైతే. అవునవునా. వీరి లొకేషన్ వచ్చేసి ఎస్ నాగలాపురం గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లానే. మీ పేరున?
భీమన్న.
భీమన్న. మరి ఈ వారం మీకు సంబంధించి రెండు ఇది ఒక్క కాడేనా ఇంకేమన్నా ఉన్నాయా? ఈ కాడితో పాటు ఆ కాడి. రైట్ ఫ్రెండ్స్, మరి ఆ కాడితో పాటు మరి ఈ కాడి ఉన్నాయట మన భీమానా అనేవి. ఈ కాడి కూడా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు చెప్పిన.
ఒకటి పదహైదు, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌసండ్. పళ్ళని సవగలుగుతున్నాయా?
ఆరు ఆరు
అరబలతో మలుపులతో ఉన్నాయా?
మలుపులు.
మీ నెంబర్ చెప్పు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ఇరవై ఆరు. ఈ రెండు కాడిపై ఏ కాడి వచ్చి మరి నేరుగా కాంటాక్ట్ చేయండి
ఎవరు అరవైకి ఎవరు నడితే పట్టనిపిస్తుంది.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మీవేనా పెద్దనా?
అవును,
అవునవునా. పై ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
ఆరు ఆరు ఉన్నాయి.
రెండు ఆరు పళ్ళతో ఉన్నాయా? ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో.
హోటల్స్ ఉన్నాయి.
ఏం చెప్పినారు కాడి రేటు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు వేలు. ఫ్రెండ్స్, మరి ప్రైస్ రేట్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌసండ్, ఎనభై ఐదు వేలు చెప్తున్నారండి. మరి దూడలు కూడా మంచి బిగ్ సైజులో ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా మనకు. బాబోతున్నాయా గెలవాల భరోసా?
బాగా భరోసా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఐరన్ బండ.
ఐరన్ బండ్ ఏ సెంటరా?
ఏ ఏ సెంటరే.
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా కదా.
అవును, చాంద్ బాషా.
మీ పేరు? చాన్ బస్. వ్యాపారమేనా?
వ్యాపారం.
మరి ఫిక్స్ రేట్ ఎనభై లోపల వచ్చిందా పైన?
ఎనభై లోపల వస్తుంది.
ఎనభై లోపల అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ ఏమో చెప్తావా?
అవును.
మీ నెంబర్ ఏమన్నా చెప్పు.
తొంభై ఎనిమిది డబల్ ఆరు ఇరవై నాలుగు యాభై నాలుగు పదహారు.
తొంభై ఎనిమిది డబల్ ఆరు ఇరవై నాలుగు యాభై నాలుగు లాస్ట్ పదహారు. రైట్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారండి, ఈ విధంగా ఉన్నాయి. మరి ఎయిటీ ఆ లోపల నొత్తి ఖచ్చితంగా ఇస్తామని చెప్తున్నారు. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా సేమ్ కాట్ అని చెప్పుకోవచ్చండి. నేను మీవేనే?
అవునా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇవి ఎనభై ఆరు చెప్తాను.
ఎనభై ఆరు వేలు, ఎయిటీ సిక్స్ థౌసండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి పలాని సౌకర్యం కదా
సోగలిపలేవు ఇంకా.
మలుపులతోనే ఉన్నాయా?
మలుపులతో ఉండవు.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాతి.
కందానంతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. బాబుతున్నాయా గిల్లలు భరోసా?
గేలం కట్టుకున్నాక డబ్బులు.
అవునవును, వ్యాపారమేనా?
ఎవరైనా పిల్లలు ఏమన్నంటే వద్దు.
అవునా? ఇది ఒక్క కాడేనా మీకు సంబంధించి?
ఇవి
ఈ రెండు కాడలు మీవేనా? అవి ఏం చెప్తున్నారు కిలో కాటు?
అవి డెబ్బై ఎనిమిది.
తొంభై డెబ్బై ఎనిమిది, సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్.
డెబ్బై ఎనిమిది.
మరి మరి రెండు కాడలపై ఏ కాడ నచ్చినా మరి నేరుగా నాకైతే కాంటాక్ట్ చేయండి. మీ పేరు?
భాష.
భాష. మీ నెంబర్ చెప్పండి.
Nine three four seven eight three double two eight zero.
Nine three four seven eight three double two last eight zero. Right friends, మరి మీడియం సైజ్ సేద్య పెద్దలండి కనిపిస్తుంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టంగా ఉన్నటువంటి ఇలా కట్టని చెప్పుకోవచ్చండి. ఏనా మీవేనా?
అవు మా.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పది చెప్పిన.
ఒకటి పది ఫ్రెండ్స్. మరి ప్రైస్ బిట్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పది వేలుగా చెప్తున్నారండి. పలాని సౌకర్యం కదా. ఎక్కడి నుంచి వచ్చారు?
గుడూరు. గుడూరు.
గూడూరు గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరును?
విష్ణు.
విష్ణు. రైతులేనే?
రైతు.
బాబోతున్నానే భరోసా చేద్దానికి?
గిరాలు కట్టుకున్నాక డబ్బులు ఏమన్నా.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు నేరుగా అనమాట లేదు. చేతపట్లకు మంచి భరోసా ఇస్తున్నారు. మరి రేట్ ఏం ఫిక్స్గా బేరం మాట్లాడచ్చు. రేటు ఒకటి పైన లోపల రేటు బేరం ఉంటుంది.
అటు ఇటు పడుతుంది వస్తుంది. బేరం.
మీ నెంబర్ చెప్తానా మరి?
Sir, six two eight double one six four three four two.
చెప్పండి. Six two eight double one six four three four two. Right friends, మరి ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలు చూపిస్తానండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి మలుపులతో ఉన్నటువంటి ఒంగోలు సేదపు కోడెలు అండి కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కాడి రేటు?
అదే రేటు ఒకటి యాభై చెప్పు.
ఒకటి యాభై ఫ్రెండ్స్. మన ప్రైస్ బిట్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారండి. పళ్ళని సౌకర్యం కదా, మలుపుల పళ్ళు పళ్ళు అని కలిపినాయా?
పళ్ళన్నీ
సేదపు కోడలే కదా, భరోసా బాగున్నాయా సేద్యానికి?
చేతావే ఏ బాగుండదు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కనికవేడు.
కనకవీడు గ్రామం, నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం.
మీ పేరు?
వెంకటరాముడు.
రాముడు, వెంకట్రాముడు.
వెంకటరాముడు.
రైట్. మీ నెంబర్ చెప్తానా మరి? చెప్పాను.
Nine six one eight
Nine six one eight three six three zero two zero last price.
three zero two zero.
మరి ఈ విధంగానే ఎవరికైనా కాంటాక్ట్ నేరుగా కాంటాక్ట్ చేయండి. నేను కావాలి చెప్పండి.
ఫ్రెండ్స్ మరి మార్కెట్ విషయానికి వస్తే మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మార్కెట్ చాలా తగ్గాయని చెప్పుకోవచ్చు. సరుకు కూడా మీకు కూడా కనిపిస్తున్నాయి కదా ఏ విధంగా ఉన్నాయో. ఏనా మీవేనా? ఏం చెప్తున్నారు కడి రేటు? ఏం చెప్తున్నారు రేటు?
ఎనభై ఐదు.
ఎనభై ఐదు, ఎయిటీ ఫైవ్ థౌజండ్. ఎక్కడి నుంచి వచ్చారు?
కర్ణాటక.
కర్ణాటక రాయచూరు వాసులా? అవునవును. మీ పేరు? మీ పేరు?
రవి.
రవి. ఎనభై ఐదు అంటే మరి ఫిక్స్ రేటు డెబ్బై ఐదు పైననే? డెబ్బై ఐదు అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తాను మరి, మొబైల్ నెంబర్?
Mobile number
తొమ్మిది ఏడు నాలుగు మూడు ఎనిమిది తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది నాలుగు.
నాలుగు మూడు ఎనిమిది తొమ్మిది ఒకటి ఎనిమిది తొమ్మిది నాలుగు
గెలలైతే గ్యారంటీ కదా? బాబోతున్నాయి కదా?
బాబా.
అదే రైట్.
చెప్పలే.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఆరు పళ్ళ కోడి అండి ఇది. మరి దీన్ని ఆల్రెడీ మనం కాంటాక్ట్ చేసి వీడియో కూడా అప్లోడ్ చేశాము ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి కిలార్ ఎద్దులు అని చెప్పుకోవచ్చు అండి. కిలార్ కాటు ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై చెప్పు.
ఒకటి ఇరవై. ఫ్రెండ్స్ మరి ప్రైస్ బిడ్ రేట్ వచ్చేసి వన్ లాక్ ట్వంటీ థౌసండ్, ఒక్క లక్ష ఇరవై వేలకు చెప్తున్నారండి. పళ్ళ సాగుతున్నాయి కదా, మలుపులతో ఉన్నాయా?
కడ మలుపులు.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
వెంకటాపురం.
ఏ వెంకటాపురం?
దేవనకొండ.
కే వెంకటాపురం. కే వెంకటాపురం గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా.
కే వెంకట
మీ పేరు?
వెంకటేశ్వర.
వెంకటేష్. రైతులనే వ్యాపారమా?
రైతులేనా?
రైతులేనా? సేదానికి అయితే గ్యారంటీనా?
గ్యారెంటీ.
మరి రేట్ ఏం ఫిక్స్ బేరం మాట్లాడుకోవచ్చు అటు ఇటు.
మాట్లాడవచ్చు.
మీ నెంబర్ చెప్పిన మరి.
Six three zero five zero four nine zero double four.
Six three zero five zero four nine zero double four last. మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారండి వెనక భాగాలు ఏ విధంగా ఉన్నాయి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా ఉన్నటువంటి కిలార్ కోడి అని చెప్పుకోవచ్చు, కనిపిస్తుంది మీకు. ఏనా మీదేనా? సింగిల్ ఉందా? ఏం చెప్తున్నారు కోడి రేటు? అరవయా? ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సిక్స్టీ థౌజండ్, అరవై వేలుగా చెప్తున్నారండి. పళ్ళు ఆరు బలతోనే ఉండదా?
ఆర్ఎస్
మరి ఏ పక్క సేద్యంలా? రెండు పక్కల గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? మాధవరం గ్రామం, ఏది మండలం దానికి?
మంత్రాలయం.
మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
అంజలి.
అంజని. మరి అరవై వేలు అంటే మరి ఫిక్స్ రేట్ యాభై పైనేనే?
యాభై
యాభై పైన సార్ అటు ఇటు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్తానా మరి? చెప్పు.
తొంభై ఏడు సున్నా నాలుగు డబల్ తొమ్మిది నలభై తొమ్మిది ఎనభై ఒకటి.
తొంభై ఏడు సున్నా నాలుగు డబల్ తొమ్మిది నలభై తొమ్మిది లాస్ట్ ఎనభై ఒకటి. ఫ్రెండ్స్ మరి ఈ విధంగానే కొడి వివరాలు ఎవరికి కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. రైట్ ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి సేద్యం కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చండి, కనిపిస్తున్నాయి మీకు. ఏనా మీవేనా? ఏం చెప్పినారా కాడి రేటు?
ఒకటి యాభై చెప్పిన.
ఒకటి యాభై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ఒక లక్ష యాభై వేలుగా చెప్తున్నారండి. చూస్తున్నారు కదా వీటి వెనక భాగం ముందు భాగం వివరాలు కూడా ఏ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పళ్ళని సవగలుపున్నాయి కదా.
సాగలదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎరిగేరు నుంచి,
ఎరిగేరి గ్రామం, కర్ణాటక వాసులా?
రాయచూరు తాలూకు
రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా కదా. అవునవునా, బాబుతున్నాయా భరోసా చేయడానికి? అవునవునా. మీ పేరు?
బడే షాప్.
బడే షాబ్. మీ నెంబర్ చెప్పండి.
నా number తీసుకో, double nine seven double two eight five six two zero.
Double nine seven double two eight five six two zero. Right. ఎవరైనా రైతులు ఇంటికాడికి వస్తే గెలలు కట్టి చూపిస్తారా? ఖచ్చితంగా చూపిస్తారు. రైట్ ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కాంటాక్ట్ నేరుగా మాట్లాడు. ఫ్రెండ్స్ మరి చూశారు కదా మరి ఈ వారం మార్కెట్ పరిస్థితి ఈ విధంగా కనిపించింది మనకు. మరి ఎవరికైనా ఏ జత అయినా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ముఖ్యంగా చెప్తున్నాను, పళ్ళ సైజ్ కానివ్వండి, పళ్ళ పళ్ళ కానివ్వండి, కిలారి దూడకు సంబంధించిన వీడియో అయితే మరి ఉదయాన్నే అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇంకా చూడడం వాళ్ళంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. Thanks for watching Gana Farmer Creations video. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్ అన్నా అయ్యా దిందాంపా.
జడెద్దులు దింపుతాం.